వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy తిరుమలలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయే నూతన ప్రభుత్వ సహకారంతో ఉభయ తెలుగు రాష్ట్రాల అభివృద్ధి సాధించేలా తన వంతు కృషి చేస్తానని revanth reddy అన్నారు. ఇవాళ ఉదయం తిరుమల శ్రీవారిని revanth reddy కుటుంబ సమేతంగా దర్శించి మొక్కులు తీర్చుకున్నారు. వారికి ఆలయ అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వచనం పలకగా అధికారులు తీర్థప్రసాదాలు అందజేసి శేష వసంత సత్కరించారు. శ్రీవారి జ్ఞాపికను అందజేశారు. అలాగే ఆలయం వెలుపల revanth reddy మీడియాతో మాట్లాడుతూ త్వరలో ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయబోతున్న నూతన ప్రభుత్వ సహకారంతో ఉభయ రాష్ట్రాల సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రితో చర్చిస్తామని అన్నారు. అలాగే తిరుమలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున కళ్యాణ మండపం, వసతి గృహం ఏర్పాటుకు నూతన ప్రభుత్వ సహకారం తీసుకుంటామని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో వాతావరణం అనుకూలించి రైతాంగం సస్యశ్యామలం కావాలని శ్రీవారిని కోరుకున్నట్టుగా తెలిపారు ఆయన. అయితే revanth reddy ఏపీ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామన్న ప్రకటన ఇప్పుడు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమే అయింది. ఆయన వ్యాఖ్యలను బట్టి ఏపీలో ఖచ్చితంగా ప్రభుత్వం మారుతుందనే సంకేతాలు ఉన్నాయంటున్నారు విశ్లేషకులు. ఏపీ సీఎం జగన్ తో అంటి ముట్టనట్టుండే revanth reddy గడిచిన ఐదు నెలల్లో ఆయనతో ఎలాంటి చర్చలు జరపలేదు. భవిష్యత్తులో కలిసి పనిచేస్తానన్నారంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అయినా గెలవాలి, లేదంటే తన గురువు చంద్రబాబు అయినా సీఎం కావాలి. కాంగ్రెస్ పార్టీకి అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబే సీఎం అవుతున్నారని revanth reddy చాలా స్పష్టంగా చెప్పకనే చెప్పినట్టుగా తెలుస్తోంది. చూద్దాం రేవంత్ జోస్యం నిజమవుతుందో లేదో.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకోవాలని ప్రయత్నం చేసిన ఎన్నికలు, స్థానిక పరిపాలనలో కాస్త సమయం దొరకకపోవడం వల్ల ఈరోజు స్వామివారిని దర్శించుకున్నాం. రెండు రాష్ట్రాల సత్సంబంధాలు కొనసాగాలని, రెండు రాష్ట్రాల అభివృద్ధి పదం వైపు నడవాలని, ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయే ప్రభుత్వము ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితో తెలంగాణ ముఖ్యమంత్రిగా సత్సంబంధాలతో సమస్యలను అన్నిటిని కూడా పరిష్కరించుకొని కలిసికట్టుగా నడిచి రెండు రాష్ట్రాలు అభివృద్ధి పదం వైపు నడిపించే విధంగా ఒకరికి ఒకరు సహకరించుకొని ముందుకు వెళ్ళాలని ఆకాంక్షించను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొండ మీద ఒక సత్రం నిర్మాణము, కళ్యాణ మండపం నిర్మించి తెలంగాణ నుంచి వచ్చే భక్తులకే కాకుండా దేశం నలుమూలల నుంచి స్వామివారిని సందర్శించుకునే భక్తులందరికీ కూడా సౌకర్యాలు కల్పించడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగస్వామ్యం. ఈ ఫలితాల ప్రక్రియ ముగిసిన తర్వాత తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సత్ర నిర్మాణానికి అవకాశం ఉంటే కళ్యాణ మండపం నిర్మించి స్వామివారి సేవ కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. తప్పకుండా తొందరలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిసి విజ్ఞప్తి చేసి ఇక్కడ స్వామివారి సేవలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగం భాగస్వామ్యం తీసుకోవాలని కోరుకుంటున్నాం. కొండ మీద రాజకీయాలు మాట్లాడకూడదు. తప్పకుండా మంచి వాతావరణం ఉంది.